తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీసీ అభిమానులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ అభిమానులకు, మా ముఖ్యంగా సోదరి మనులకు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు అందరికీ కూడా నా శిరస్సు వంచి మీకు అందరికీ కూడా నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా కిరణ్ కుమార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 5 సంవత్సరాల కిందట ఏం జరిగింది ఈ యొక్క మండలంలో? 5 సంవత్సరాల అభివృద్ధిని చూసి ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటే విధ్వంసంతో మొదలైంది. ఎప్పుడైతే విధ్వంసంతో మొదలైందో ఆ విధ్వంసం వలన జరిగినటువంటి రాష్ట్రం కుంటుపడిపోయింది. అనేకమైన సంక్షేమ పథకాలను కూడా నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలలో పెట్టి ఈ రోజు తూట్లు పడుస్తా ఉన్నారు. ఈ రోజు ఇక్కడికి ఈ రోజు గొప్పగా చెప్పుకునేటువంటి ఈ యొక్క నాయకులు ఎక్కడ అభివృద్ధి చేశారో మీరు ఒక్కసారి చూడాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి సీసీ రోడ్లు, అదేవిధంగా గ్రామాలకు జరిగినటువంటి రోడ్లు, ఈ రోజు ఇక్కడ నుంచే మండల హెడ్ క్వార్టర్ నుంచి కాన్స్టిట్యున్సీకి పోవాలంటే కోయిలకుంట్లకు ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం పరిపాలన గాదిలకు వదిలేసింది. అదేవిధంగా ఇంతకు సోదరిమణి శబరి గారు చెప్పారు, ఎక్కడ ఉన్నాడో ఆ యొక్క ఎంపీ గారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. తనకు సంబంధించిన ఎంపీ నిధులతో ఎక్కడైనా చేశాడా? ఎక్కడ కూడా ఒక అభివృద్ధి కానీ అతని పేరు కానీ కనిపించదు. చాలా మందికి పేరు మాత్రమే తెలుసు కానీ వ్యక్తి ఏ విధంగా ఉంటాడో కూడా చూడకుండా శాసనసభ్యుల మధ్యన నలిగిపోతున్నటువంటి ఆ ఎంపీ ఒక్కసారి ప్రజల గురించి కూడా ఆలోచన చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు సంజామలకు నేను ఆ రోజు చేసిన అభివృద్ధి, ఈ రోజు ఈ పట్టణానికి బైపాస్ రోడ్డు ఇస్తే బైపాస్ రోడ్డును కూడా పక్కన మర్చిపెట్టి రివర్స్ టెండరింగ్ లో పేరు చెప్పి దాన్ని కూడా తీశారు. ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు బైపాస్ రోడ్డు లేక. ఆ రోజు శాంక్షన్ చేశాము, గ్రావెల్ వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ రోజు ఆ రోడ్డు పక్కన పెట్టడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. ఏదైతే తెలుగు యొక్క గ్రామంలో ముఖ్యంగా ఉండేటువంటి నీటి ఎద్దడిని కూడా లేకుండా చేస్తామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాము. చాలా రోజుల నుంచి కూడా ఈ గ్రామంలో లేకుంటే మనమే దాన్ని వినియోగ రకంగా ఈరోజు ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో మళ్ళీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తాగునీటి ఎద్దడి లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.
చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు, ఎంతో మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ రోజు గొప్పగా చెప్పారు, జగనన్న కాలనీలు కాదు జగనన్న ఊర్లు అన్నారు. ఎక్కడ జగనన్న ఊర్లు ఉన్నాయి, ఎక్కడ జగనన్న కాలనీలు ఉన్నాయి? ఎంతమందికి సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు? రైతులకు సబ్సిడీలు ఇవ్వడం లేదు. రైతులందరూ కూడా ఈ యొక్క సబ్సిడీ ధరలు కాకుండా గిట్టుబాటు ధర లేక ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం ఏది ఉందంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పగలను. మాటల ప్రభుత్వం, ఒక అసమర్థ ఎమ్మెల్యే, ఈ రోజు అసమర్థ ఎమ్మెల్యే వల్ల, ఒక అసమర్థ ఎంపీ వల్ల ఈ యొక్క మండలంలో ఎక్కడ కూడా అభివృద్ధి నిర్వీర్యమైంది. కేవలం వాళ్ళు చెప్పేది ఏమి చెప్పినా కానీ కూడా క్లినిక్లు చెప్తారు, సచివాలయాలు చెప్తారు, అవి తప్ప అభివృద్ధి అవసరం లేదా? ఈ రోజు గ్రామీణ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. గ్రామాలలో ఎక్కడికి పోయినా కానీ మురుగు పారుతా ఉంది. ఆఖరికి సర్పంచ్ వ్యవస్థను సర్వనాశనం చేసి వాళ్ళ నిధులను కూడా పక్కకు పంపించడం జరిగింది. ఈ రోజు మైనార్టీ సోదరులందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నా, సోదరులారా మీరు ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో మైనార్టీలకు లోన్లు ఇవ్వడం జరిగింది, రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది, షాదీకి వాళ్ళకు ముబారక్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేస్మాంలకు, ఇమాంలకు, మసీదులకు కూడా ఇచ్చిన ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు కేవలం మేము ఇండియాలో ప్రజల కోసం రాష్ట్ర